విజయనగరం జిల్లా మెంటాడ మండలం పెద మేడపల్లి గ్రామంలో మంగళవారం సాయంత్రం మంత్రి గుమ్మడి సంధ్యారాణి సీసీ రోడ్డును ప్రారంభించారు.
అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మండలంలోని 31 పంచాయతీలు సీసీ రోడ్ల నిర్మాణ పనులను వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. చంద్రబాబుతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు కనుమూరు వెంకటరావు, గొర్లె ముసలినాయుడు, గెద్ద అన్నవరం, మాజీ ZPTC Reddy Indira, MPTC Reddy Errinaidu, MPDO Bhanumurthy, మండల నాయకులు పాల్గొన్నారు.
అప్పలనాయుడు గారు, సర్పంచ్ గారు, అలాగే అప్పలనాయుడు గారు, అలాగే డిఈ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ ఎవరున్నా కానీ జిల్లా అధికారులు, మండల అధికారులు ఎవరున్నా సరే వెలుగు రావాల్సిందిగా.
వేదిక మీద కూర్చున్న పెద్దలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
రూపాయలు రోడ్లు ఇచ్చాం మీకు అందరికి కూడా. ఈ రోజు కేవలం ఈ గ్రామంలో 15 లక్షల రోడ్లు మాత్రమే ఈరోజు శంకుస్థాపన చేశాం. ఇంకా మీకు ఇంకొక రోడ్డు ఉంది, ఇంకా అది కూడా మీరు ఇంకా చేసుకోవాలి. మళ్ళీ కావాలి అంటే ఇందాకేదో రోడ్లు అడిగారు, మళ్ళీ ఇస్తాం, మీరు చెయ్యండి. ఎందుకంటే ఈ గ్రామం చాలా పెద్ద గ్రామం, దాదాపు 5,000 మంది జనాభా ఉన్న గ్రామం, 3,500 ఓట్లున్న గ్రామం.
అందరూ కూడా మంచి మనుషులున్న గ్రామం. ముఖ్యంగా రెడ్డి వెంకటప్పలనాయుడు గారు ఉండేటప్పుడు ఈ గ్రామం వస్తే మాకు ఎంత వైభవం అంటే, ఆయన అసలు మైక్ పట్టుకుంటే మాట్లాడడానికి మళ్ళీ మనకి విషయాలు ఉండవు, మొత్తం అన్ని ఆయన మాట్లాడేస్తారు. ఈవిడ మైక్ పట్టుకుంటే మనకన్నీ మాట్లాడడానికి ఉంటాయి. ఈయన మాటలు ఆవిడ మాటలు ఆయన మాట్లాడేసేవారు అనమాట. అంత చక్కగా మాట్లాడి ప్రోగ్రామ్ అరేంజ్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఒక పద్ధతిగా అందరూ ఆయన చెప్పిన మాట, ఇటుపక్క అనవరం గారు కానీ అటుపక్క వెంకట్రావు గారు కానీ అందరూ ఆయన చెప్పిన మాట వినేవాళ్ళు. ఎందుకంటే ఆయన ఒక పద్ధతి మీద వెళ్ళేవాళ్ళు, ఆ పద్ధతిలోనే గ్రామాన్ని నడిపించుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఈ రోజు ఆయన ఈ రోజు మనకి ఆయన పైనుంచి.